అవిశ్వాసానికి కూడా నువ్వు ఫైన్ కట్టేయాలి, జాగ్రత్త. అవిశ్వాసం సింపుల్గా తీసుకుంటాం కొన్నిసార్లు, డౌట్, కొన్నిసార్లు ల్యాక్ ఆఫ్ ఫెయిత్, అవిశ్వాసము పెద్ద ఏమైనా ఉంటుందండి, పెద్దదే. మరి దానికి నువ్వు వెల చెల్లించాలి. It's going to be costly. దేవుడు ఫలమిస్తాడని విశ్వాసంతో నమ్మి ఆయనను వెంబడించే వారికి ఎంత గొప్ప ప్రతిఫలం ఉంటుందో, అవిశ్వాసానికి కూడా అంతే వెల, భయంకరమైన వెల చెల్లించాలి, మర్చిపోకూడదు మనం. జకర్యాకు దేవుడు ఫైన్ వేసాడండి. ఏంటా ఫైన్? నోటికి తాళం. ఎందుకంటే నువ్వు ఎన్ని విశ్వాసం మాటలు మాట్లాడతావు, ఇంకా నీ మాటలకు మళ్ళీ ఎలిజబెత్ విశ్వాసం కూడా వెనక్కిపోద్దేమో. చూడండి, దేవుని బిడ్డలో ఒకటి నేర్చుకోవాలండి. మాట్లాడితే విశ్వాసంతో మాట్లాడాలి, లేకపోతే నోటికి తాళము. We must learn it. We must learn to discipline our tongue. నోటికి క్రమశిక్షణ నేర్పించాలి. కష్టం అండి, చాలా కష్టం. నోటికి మాటలు, తొందరపడుతూ మాటలు, కోపంలో వచ్చే మాటలు, కొన్నిసార్లు శాపనార్థాలు, కొన్నిసార్లు ఎదుటి వారిని అవమానపరిచే మాటలు, కొన్నిసార్లు లేని మాటలు, కొన్నిసార్లు అవిశ్వాసపు మాటలు, అన్నీ డేంజరే. నోటిని ఏం చేయాలంటే క్రమశిక్షణ, క్రమపరుచుకోవాలి.